అందరికీ నమస్కారం. నాకు ఏదైనా సోషల్ మీడియాలో మంచి మెసేజ్ వచ్చినప్పుడు దాన్ని ఏం చేస్తానంటే నేను దాన్ని ఒక వీడియోగా అప్లోడ్ చేస్తాను. కారణం ఏంటంటే ఈ మెసేజ్లు పాపం చాలామంది చాలా కష్టపడి ఇన్ఫర్మేషన్ అంతా తీసుకుంటారు. అది ఒక వాట్సాప్లోనో ఫేస్బుక్లోనో మెసేజ్గా పంపిస్తారు. ఆ తర్వాత కొంతమందికి షేర్లు చేస్తారు. మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు కొంచెం నచ్చిన వాళ్ళందరం షేర్లు చేస్తాం. ఒక 2-3 రోజులు లేదా వారం 10 రోజులు అది సోషల్ మీడియాలో తిరుగుతుంది. ఆ తర్వాత ఆ ఇన్ఫర్మేషన్ అందరూ మర్చిపోతారు. ఆ ఇన్ఫర్మేషన్ మళ్ళీ తర్వాత వెతుక్కుందామన్నా కూడా దొరకదు. అరే అప్పుడెప్పుడు చూసామే, అరే ఆ రోజు సేవ్ చేసుకుంటే బాగుండేది అనిపిస్తుంది. సో అట్లాంటి పరిస్థితి లేకుండా ఏదైనా మంచి మెసేజ్లు నాకు వచ్చినప్పుడల్లా నేను వాటిని సేవ్ చేసి పెడుతుంటాను. సో అట్లా ఒక మిత్రుడు తెలుగు సంవత్సరాలు, తెలుగు నక్షత్రాలు వాటన్నిటికీ సంబంధించిన ఇన్ఫర్మేషన్ పంపించారు. ఈ తెలుగు సంవత్సరాలు పేర్లు 60 పేర్లు ఉంటాయి. 60 సంవత్సరాలు 60 పేర్లు ఉంటాయి ఈ సంవత్సరాలకి మనకి. సో అవి ఇంతకుముందు ఎప్పుడు వచ్చినాయి, రాబోయే రోజుల్లో ఏ ఏ సంవత్సరాలు రాబోతున్నాయన్న ఇన్ఫర్మేషన్ కూడా పంపించారు. సో దాన్ని ఈరోజు అది కాకుండా ఇంకా చాలా విషయాలు ఉన్నాయి, వాటన్నిటిని కూడా నేను వీడియో రూపంలో పెడదామన్న ఉద్దేశంతో ఇదంతా కూడా మీకు నేను వీడియో చేస్తున్నాను. చాలా ఇన్ఫర్మేషన్ ఉంది కాబట్టి కొంచెం ఫాస్ట్గానే చదువుతా. ఆ తెలుగు సంవత్సరాల పేర్లు, ఎందుకంటే తెలుగు సంవత్సరాల పేర్లు తెలియని వాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళు తెలుగుని మర్చిపోతున్న పరిస్థితుల్లో మనం ఇంగ్లీషు సంవత్సరాలే జనవరి ఫిబ్రవరి ఇవే ఉన్న సందర్భంలో అసలు తెలుగు సంవత్సరాల పేర్లే చాలామందికి తెలియవు. అందువల్ల ఎప్పుడు నా టక్కన అవసరం అయితే కనుక ఈ వీడియో పనికి వస్తుందన్న ఉద్దేశంతో చేస్తున్నాను. ఎప్పుడు ఏ ఏ ఇంతకుముందు ఎప్పుడు వచ్చింది, మళ్ళీ రాబోయే రోజుల్లో సమీప భవిష్యత్తులో కూడా ఎప్పుడెప్పుడు రాబోతుంది. మళ్ళీ 60 సంవత్సరాల తర్వాత అంటే మళ్ళీ నేను ఉండను, ఇంకా ఆ తర్వాత 60 సంవత్సరాల తర్వాత అంటే ఇప్పుడు చూసేవాళ్ళు చిన్న చిన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు కూడా ఉండరు. బట్ ఏంటంటే ఇన్ఫర్మేషన్ గతంలో ఎప్పుడు వచ్చింది, రాబోయే రోజుల్లో ఎప్పుడు రాబోతుంది భవిష్యత్తులో అనేది భవిష్యత్ తరాలకు కూడా తెలియడం కోసం ఈ వీడియో. సో తెలుగు సంవత్సరాల పేర్లు, మొదటిది ప్రభవనామ సంవత్సరం. ఇది 1927లో వచ్చింది. తర్వాత 1987లో వచ్చింది. అంటే ప్రతి 60 సంవత్సరాలకి ఒకసారి వస్తుంది. మళ్ళీ తిరిగి తిరిగి అవే సంవత్సరాలు రిపీట్ అవుతుంటాయి. వరుసగా 60 సంవత్సరాలు వస్తాయి. ప్రభవ, విభవ, శుక్ల ఇలా చాలా ఉన్నాయి 60 సంవత్సరాలు. ఇవన్నీ మళ్ళీ తర్వాత మళ్ళీ రిపీట్ అవుతాయి అన్నమాట. సో అలాగా ప్రభవ సంవత్సరం 1927లో వచ్చింది, 1987లో వచ్చింది. ఇప్పుడు రాబోయే దాంట్లో 2047వ సంవత్సరంలో మళ్ళీ ప్రభవనామ సంవత్సరం వస్తుంది. ఆ తర్వాత 2107వ సంవత్సరంలో మళ్ళీ ప్రభవనామ సంవత్సరం వస్తుంది. అలాగే రెండో సంవత్సరం విభవ, ప్రభవ తర్వాత విభవనామ సంవత్సరం. ఇది 1928లో ఒకసారి వచ్చింది, 1988లో ఒకసారి వచ్చింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో 2048లో రాబోతోంది. అలాగే 2108లో రాబోతుంది.
తర్వాత 3 శుక్ల 1929లో వచ్చింది, 1989లో వచ్చింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో 2049లో రాబోతుంది, 2109వ సంవత్సరంలో రాబోతుంది. తర్వాత 4 ప్రమోదోతనామ సంవత్సరం 1930లో వచ్చింది, 1990లో వచ్చింది, ఇప్పుడు 2050లో వస్తుంది, 2110లో వస్తుంది. తర్వాత ప్రజోత్పత్తి నామ సంవత్సరం, ఐదోది ప్రజోత్పత్తి నామ సంవత్సరం 1931లో వచ్చింది, 1991లో వచ్చింది, 2051లో వస్తుంది, 2111లో వస్తుంది. తర్వాత ఆరోది అంగీరస నామ సంవత్సరం 1932లో వచ్చింది, 1992లో వచ్చింది, 2051లో వస్తుంది, 2112వ సంవత్సరంలో వస్తుంది. తర్వాత ఏడోది శ్రీముఖనామ సంవత్సరం 1933లో వచ్చింది, 1993లో వచ్చింది, 2053లో మళ్ళీ వస్తుంది, 2113లో మళ్ళీ వస్తుంది. ఎనిమిదోది భావనామ సంవత్సరం 1934లో వచ్చింది, 1994లో వచ్చింది, 2053లో వస్తుంది, అలాగే 2113లో వస్తుంది, 114లో వస్తుంది. భావనామ సంవత్సరం 1934లో వచ్చింది, 94లో వచ్చింది, 2054లో వస్తుంది, మళ్ళీ 2114లో వస్తుంది. తర్వాత 9 యువనామ సంవత్సరం 1935లో వచ్చింది, 1995లో వచ్చింది, ఇప్పుడు 2055లో వస్తుంది, 2115లో వస్తుంది. ఆ తర్వాత 10వది ధాతనామ సంవత్సరం, ఇది 1936లో వచ్చింది, 1996లో వచ్చింది, 2056లో రాబోతుంది, 2116లో మళ్ళీ రాబోతుంది. తర్వాత 11 ఈశ్వరనామ సంవత్సరం 1937లో వచ్చింది, 1997లో వచ్చింది, 2057లో రాబోతుంది, 2117లో మళ్ళీ రాబోతుంది. తర్వాత 12 బహుధాన్య సంవత్సరం, బహుధాన్య సంవత్సరం 1938లో వచ్చింది, 1998లో వచ్చింది, 2058లో రాబోతుంది, 2118లో మళ్ళీ రాబోతుంది. తర్వాత 13 ప్రమాది నామ సంవత్సరం 1939లో వచ్చింది, 1999లో వచ్చింది, 2059లో వస్తుంది, 2119లో వస్తుంది. తర్వాత విక్రమనామ సంవత్సరం 1940లో వచ్చింది, 2000 సంవత్సరంలో వచ్చింది, 2060లో మళ్ళీ వస్తుంది, 2120లో మళ్ళీ వస్తుంది. తర్వాత వృషనామ సంవత్సరం 15వది వృషనామ సంవత్సరం 1941లో వచ్చింది, 2001లో వచ్చింది, 2061లో వస్తుంది, 2121లో వస్తుంది. తర్వాత 16 చిత్రభాను సంవత్సరం 1942లో వచ్చింది, 2002లో వచ్చింది, 2062లో వస్తుంది, 2122లో వస్తుంది. తర్వాత 17 స్వభానునామ సంవత్సరం 1943లో వచ్చింది, 2003లో వచ్చింది, 2063లో మళ్ళీ వస్తుంది, 2123లో మళ్ళీ వస్తుంది. తర్వాత తారణనామ సంవత్సరం 1994లో వచ్చింది, 2004లో వచ్చింది, 2064లో మళ్ళీ వస్తుంది, 2124లో మళ్ళీ వస్తుంది. తర్వాత 19 పార్థివనామ సంవత్సరం 1945లో వచ్చింది, 2005లో వచ్చింది, 2065లో మళ్ళీ వస్తుంది, 2125లో మళ్ళీ వస్తుంది.
21 వ్యయనామ సంవత్సరం, అంటే బాగా డబ్బులు ఎక్కువ వ్యయమైపోతాయేమో, వ్యయనామ సంవత్సరం 1946లో వచ్చింది, 2006లో వచ్చింది, 2066లో మళ్ళీ వస్తుంది, 2126లో మళ్ళీ వస్తుంది. 21 సర్వజిత్ నామ సంవత్సరం 1947లో వచ్చింది, 2007లో వచ్చింది, 2067లో మళ్ళీ వస్తుంది, 2127లో మళ్ళీ వస్తుంది. 22 సర్వదారి నామ సంవత్సరం 1948లో వచ్చింది, 2008లో వచ్చింది, 2068లో మళ్ళీ వస్తుంది, 2128లో మళ్ళీ వస్తుంది. 23 విరోధి నామ సంవత్సరం 1949లో వచ్చింది, 2009లో వచ్చింది, 2069లో మళ్ళీ వస్తుంది, 2129లో మళ్ళీ వస్తుంది. తర్వాత 24 వికృతి నామ సంవత్సరం 1957లో వచ్చింది, 2010లో వచ్చింది, 2070లో మళ్ళీ రాబోతుంది, 2130లో మళ్ళీ రాబోతుంది. 25 24 వికృతి చెప్పాను కదా, వికృతి నామ సంవత్సరం 1950 2010లో వచ్చింది, 2070లో 2130లో వస్తుంది. 25 కరనామ సంవత్సరం 2051లో వచ్చింది, 2011లో వచ్చింది, 2071లో వస్తుంది, 2131లో మళ్ళీ వస్తుంది. తర్వాత 26 నందన నామ సంవత్సరం 1952లో వచ్చింది, 2012లో వచ్చింది, 2072లో మళ్ళీ వస్తుంది, 2132లో మళ్ళీ వస్తుంది. 27 విజయనామ సంవత్సరం విజయ 1953లో వచ్చింది, 2013లో వచ్చింది, 2073లో మళ్ళీ వస్తుంది, 2133లో మళ్ళీ వస్తుంది. 28 జయనామ సంవత్సరం 1954లో వచ్చింది, 2014లో వచ్చింది, 2074లో మళ్ళీ వస్తుంది, 2134లో మళ్ళీ వస్తుంది. తర్వాత 29 మన్మథనామ సంవత్సరం 1955లో వచ్చింది, 2015లో వచ్చింది, 2075లో మళ్ళీ వస్తుంది, 2135లో మళ్ళీ వస్తుంది. తర్వాత 30 దుర్ముఖి నామ సంవత్సరం 1956లో వచ్చింది, 2016లో వచ్చింది, 2076లో మళ్ళీ వస్తుంది, 2136లో మళ్ళీ వస్తుంది. 31 హేవళంబి నామ సంవత్సరం 1957లో వచ్చింది, 2017లో వచ్చింది, 2077లో మళ్ళీ వస్తుంది, 2137లో మళ్ళీ వస్తుంది. 32 విళంబి నామ సంవత్సరం 1958లో వచ్చింది, 2018లో వచ్చింది, 2078లో మళ్ళీ వస్తుంది, 2138లో మళ్ళీ వస్తుంది. వికారి నామ సంవత్సరం 1959లో వచ్చింది, 2019లో వచ్చింది, 2079లో మళ్ళీ వస్తుంది, 2139లో మళ్ళీ వస్తుంది. తర్వాత 34 శార్వరి నామ సంవత్సరం 1960లో వచ్చింది, 2020లో వచ్చింది, 2080లో మళ్ళీ వస్తుంది, 2140లో మళ్ళీ వస్తుంది. తర్వాత 35 ప్లవనామ సంవత్సరం 1961లో వచ్చింది, 2021లో వచ్చింది, 2081లో మళ్ళీ వస్తుంది, 2141లో మళ్ళీ వస్తుంది. 36 శుభకృతనామ సంవత్సరం 1962లో వచ్చింది, 2022లో వచ్చింది, 2082లో మళ్ళీ వస్తుంది, 2142లో మళ్ళీ వస్తుంది.
37 శోభకృతనామ సంవత్సరం 1963లో వచ్చింది, 2023లో వచ్చింది, 2083లో మళ్ళీ వస్తుంది, 2143లో మళ్ళీ వస్తుంది. 38 క్రోధినామ సంవత్సరం. ఇప్పుడు మనం క్రోధినామ సంవత్సరం ఉన్నాం, అంటే 38వ సంవత్సరం మనకి రన్నింగ్ అవుతుంది. క్రోధినామ సంవత్సరం 1964లో వచ్చింది, 2024లో వచ్చింది, ఇప్పుడు మనం రన్నింగ్లో ఉన్నాం. 2084లో మళ్ళీ వస్తుంది, 2144లో మళ్ళీ వస్తుంది. అంటే ఈ సంవత్సరం అయిపోయిన తర్వాత మళ్ళీ నెక్స్ట్ వచ్చే సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం, 39వది విశ్వావసునామ సంవత్సరం 1965లో వచ్చింది, 2025లో రాబోతుంది, 2085లో వస్తుంది, 2145లో కూడా వస్తుంది. 45 పరాభవనామ సంవత్సరం 1966లో వచ్చింది, 2026లో రాబోతుంది, 2086లో రాబోతుంది, 2146లో మళ్ళీ వస్తుంది. 41 ప్లవంగ నామ సంవత్సరం 1967లో వచ్చింది, 2027లో మళ్ళీ వస్తుంది, 2087లో మళ్ళీ వస్తుంది, 2147లో ఇంకోసారి వస్తుంది. తర్వాత 42 కీలక నామ సంవత్సరం 1968లో వచ్చింది, 2028లో వస్తుంది, 2088లో వస్తుంది, 2148లో మళ్ళీ వస్తుంది. తర్వాత 43 సౌమ్యనామ సంవత్సరం 1969లో వచ్చింది, 2029లో మళ్ళీ వస్తుంది, 2089లో వస్తుంది, 2149లో వస్తుంది. తర్వాత సాధారణ నామ సంవత్సరం 44వది సాధారణ నామ సంవత్సరం 1970లో వచ్చింది, 2030లో వస్తుంది, 2090లో వస్తుంది, 2150లో కూడా వస్తుంది. తర్వాత విరోధీకృతనామ సంవత్సరం 45వది విరోధీకృతనామ సంవత్సరం 1971లో వచ్చింది, 2031లో వస్తుంది, 2091లో వస్తుంది, 2151లో వస్తుంది. 46 పరీదావి నామ సంవత్సరం 1972లో వచ్చింది, 2032లో వస్తుంది, 2092లో వస్తుంది, 2152లో వస్తుంది. 47 ప్రమాది నామ సంవత్సరం 1973లో వచ్చింది, 2033లో వస్తుంది, 2093లో వస్తుంది, 2153లో కూడా వస్తుంది. తర్వాత 48 ఆనందనామ సంవత్సరం 1974లో వచ్చింది, 2034లో వస్తుంది, 2094లో వస్తుంది, 2154లో వస్తుంది. 49 రాక్షస నామ సంవత్సరం 1975లో వచ్చింది, 2035లో వస్తుంది, 2095లో వస్తుంది, 2155లో వస్తుంది. 50వది నలనామ సంవత్సరం 1976లో వచ్చింది, 2036లో వస్తుంది, 2096లో వస్తుంది, 2156లో వస్తుంది. 51 పింగళనామ సంవత్సరం 1977లో వచ్చింది, 2037లో వస్తుంది, 2097లో వస్తుంది, 2157లో వస్తుంది. 52 కాళయుక్తి నామ సంవత్సరం 1978లో వచ్చింది, 2038లో వస్తుంది, 2098లో వచ్చింది, 2098లో వస్తుంది, 2158లో వస్తుంది. తర్వాత 53 సిద్ధార్థి నామ సంవత్సరం 1979లో వచ్చింది, 2039లో వస్తుంది, 2099లో వస్తుంది, 2159లో వస్తుంది. 54 రౌద్రి నామ సంవత్సరం 1980లో వచ్చింది, 2040లో వస్తుంది, 2100లో వస్తుంది, 2160లో వస్తుంది. 55 దుర్మతి నామ సంవత్సరం 1981లో వచ్చింది, 2041లో వస్తుంది, 2101లో వస్తుంది, 2161లో వస్తుంది.
56 దుందుభినామ సంవత్సరం 1982లో వచ్చింది, 2042లో వస్తుంది, 2102లో వస్తుంది, 2162లో వస్తుంది. 57 రుధిరోద్గారి సంవత్సరం, రుధిరోద్గారి 1983లో వచ్చింది, 2043లో వస్తుంది, 2043లో వస్తుంది, 2103లో వస్తుంది, 2163లో కూడా వస్తుంది. తర్వాత 58 రక్తాక్షినామ సంవత్సరం 1984లో వచ్చింది, 2044లో వస్తుంది, 2104లో వస్తుంది, 2164లో వస్తుంది. 59 క్రోధన నామ సంవత్సరం 1985లో వచ్చింది, 2045లో వస్తుంది, 2105లో వస్తుంది, 2165లో కూడా వస్తుంది. తర్వాత ఆఖరిది 60వది అక్షయనామ సంవత్సరం. ఇది 1986లో వచ్చింది, మళ్ళీ 2046లో వస్తుంది, 2106లో వస్తుంది, 2166లో మళ్ళీ వస్తుంది. సో ఇవి పిల్లలకి నేర్పాలి ఖచ్చితంగా, ఈ సంవత్సరాలన్నీ కూడా నేర్పాలి. ఈ సంవత్సరాలన్నీ మాత్రమే కాకుండా ఇంకా పిల్లలకి నేర్పాల్సిన విషయాలు ఇంకా ఉన్నాయి, అవి కూడా ఒకసారి చెప్తాను మీకు అందరికీను. దిక్కుల గురించి 4 దిక్కులు. 1 తూర్పు, 2 దక్షిణం, 3 పడమర, 4 ఉత్తరం. ఇవన్నీ మనం పిల్లలకి నేర్పాల్సిన విషయాలు. ఇవన్నీ కూడా పిల్లలు తెలుసుకోలేకపోతున్నారు ఇప్పుడున్న పిల్లలు. ఈ జనరేషన్ మనం నేర్పాలి ఇవన్నీ కూడా, ప్రతి ఒక్కరికి చిన్నప్పటి నుంచి నేర్పుకుంటూ రావాలి. తర్వాత దిక్కులు 4 దిక్కులు చెప్పాం కదా, మూలలు 4 మూలలు: ఆగ్నేయం, నైరుతి, వాయువ్యం, ఈశాన్యం. అలాగే వేదాలు 4 వేదాలు: ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వణ వేదం. పురుషార్థాలు ధర్మ, అర్థ, కామ, మోక్షాలు. అలాగే పంచభూతాలు. పంచభూతాలు అంటే 5 ఉంటాయి, తెలిసిందే కదా. గాలి, నీరు, భూమి, ఆకాశం, అగ్ని, ఇవి పంచభూతాలు. అలాగే పంచేంద్రియాలు: కన్ను, ముక్కు, చెవి, నాలుక, చర్మం, ఇవి పంచేంద్రియాలు. తర్వాత లలిత కళలు. లలిత కళలు కూడా మళ్ళీ 5 ఉంటాయి. కవిత్వం, చిత్రలేఖనం, నాట్యం, సంగీతం, శిల్పం. అంటే శిల్పకళ, శిల్పాన్ని చెప్తాం కదా అది. తర్వాత పంచగంగలు: గంగ, కృష్ణ, గోదావరి, కావేరి, తుంగభద్ర, వీటిని పంచగంగలు అంటారు. దేవతా వృక్షాలు, వృక్షాల్లో కూడా దేవతా వృక్షాలని సపరేట్గా ఉంటాయి. అవేంటి? మందారం, పారిజాతం, కల్పవృక్షం, సంతానం, హరిచందనం, ఇవి దేవతా వృక్షాలు. పంచోపచారాలు, మనం భగవంతుడికి ఉపచారాలు చేస్తూ ఉంటాం కదా, ఆ పంచోపచారాలు ఏమిటి? స్నానము, పూజ, నైవేద్యము, ప్రదక్షిణము, నమస్కారం, ఇవి పంచోపచారాలు. పంచామృతాలు, దేవుడికి మనం ఇచ్చే పంచామృతాలు ఏమేంటి? ఆవు పాలు, పెరుగు, నెయ్యి, చక్కెర, తేనె, ఇవి పంచామృతాలు.
పంచలోహాలు బంగారము, వెండి, రాగి, సీసము, తగరము, వీటిని పంచలోహాలు అంటారు. మనకి శివుడికి సంబంధించిన ఆరామాలు కూడా పంచారామాలు పెద్దగా ప్రసిద్ధికెక్కిన పంచారామ క్షేత్రాలు ఉన్నాయి. ఆ పంచారామ క్షేత్రాలు ఏమిటి శివుడికి? అమరావతి 1 అమరావతి, 2 భీమవరం, 3 పాలకొల్లు, 4 సామర్లకోట, 5 ద్రాక్షారామం. ఇవన్నీ కలిపి పంచారామాలు అంటారు. షడ్రుచులు, మనం తినే రుచులు షడ్రుచులు అంటారు. ఈ షడ్రుచులు ఏంటి? 1 తీపి, 2 పులుపు, 3 చేదు, 4 వగరు, 5 కారం, 6 ఉప్పు. వీటిని షడ్రుచులు అంటారు. అరిషడ్వర్గాలు, మనం మనిషిగా పుట్టిన తర్వాత వీటిని జయించాలి. వీటిని జయించగలిగితేనే మనం భగవంతుడికి దగ్గరికి చేరగలుగుతాం. ఆ అరిషడ్ వర్గాలు ఏంటి? కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మాత్సర్యం. వీటిని జయించగలిగితేనే, ఈ అరిషడ్ వర్గాలు జయించగలిగితేనే మనం పురుషార్థాన్ని సాధించగలుగుతాం. తర్వాత మనకి వాతావరణంలో మనకి ప్రతి సంవత్సరం వచ్చే ఋతువులు ఏమేమి ఋతువులు ఉన్నాయి? వసంత ఋతువు, గ్రీష్మ ఋతువు, వర్ష ఋతువు, శరదృతువు, హేమంత ఋతువు, శిశిర ఋతువు. తర్వాత మనకున్న ఋషులు సప్త ఋషులు అంటాం. ఆ సప్త ఋషులు ఎవరెవరు? 1 కశ్యపుడు, 2 గౌతముడు, 3 అత్రి మహాముని, 4 విశ్వామిత్రుడు, 5 భారద్వాజ మహాముని, 6 జమదగ్ని మహాముని, 7 వశిష్ఠుడు. వీళ్ళందరినీ కలిపి సప్త ఋషులు అంటారు. మనం తిరుపతి వెళ్తుంటాం కదా, తిరుపతికి 7 కొండలు ఉంటాయి. ఆ 7 కొండలు సప్తగిరులు ఏమేంటి? 1 శేషాద్రి, 2 నీలాద్రి, 3 గరుడాద్రి, 4 అంజనాద్రి, 5 వృషభాద్రి, 6 నారాయణాద్రి, 7 వెంకటాద్రి. అన్నిటికన్నా పైనది ఫైనల్గా ఉన్నది వెంకటాద్రి. స్టార్టింగ్లో మనం మెట్లెక్కే దగ్గర ఉన్నది శేషాద్రి చెప్పాను. ఇవన్నీ కూడా 7 కొండలు. మనిషికి వ్యసనాలు కూడా ఉంటాయి. ఈ వ్యసనాలు కూడా సప్త వ్యసనాలు ఉంటాయి. అలాంటివి ఏమేంటి? 1 జూదము, 2 మద్యము, 3 దొంగతనము, 4 వేటాడడం, జంతువులు వేటాడడం, తర్వాత 5 వ్యభిచారము, 6 దుబారా ఖర్చు, 7 కఠినంగా మాట్లాడడం. కఠినంగా మాట్లాడడం కూడా చాలా పెద్ద వ్యసనం, అది దృష్టిలో పెట్టుకోండి అందరూ. తర్వాత మనకున్న నదులు సప్త నదులు: గంగా, యమున, సరస్వతి, గోదావరి, సింధు, నర్మదా, కావేరి. ఇందులో సరస్వతి నది మనకు కనపడదు, అంతర్వాహిని. మిగతా నదులన్నీ మనం వెళ్ళొచ్చు, స్నానాలు చేయొచ్చు. సరస్వతి నది మాత్రం అంతర్వాహినిగా ఉంటుంది కాబట్టి దాన్ని మనం చూడలేం. తర్వాత నవధాన్యాలు: 1 గోధుమ, నవధాన్యాలని తెలిసి 9 ఉంటాయి. 1 గోధుమ, 2 వడ్లు, 3 పెసలు, 4 శనగలు, 5 కందులు, 6 నువ్వులు, 7 మినుములు, 8 ఉలవలు, 9 అలసందలు. వీటన్నిటినీ కలిపి నవధాన్యాలు అంటారు. తర్వాత నవరత్నాలు: ముత్యము, పగడము, గోమేధికము, వజ్రము, కెంపు, నీలము, కనకపుష్యరాగము, పచ్చ. పచ్చ అంటే మరకతం అంటారు. పచ్చని మరకతం అని కూడా రెండు ఎలాగైనా పిలవచ్చు. ఎరుపు వైడూర్యం, ఆఖరిది వైడూర్యం. దాన్ని ఎరుపు అంటారు కొంతమంది. వైడూర్యం అని నోరు తిరగకపోతే ఎరుపు అంటారు. పచ్చ అంటున్నాం కాబట్టి దీన్ని ఎరుపు అంటారు, కానీ దీన్ని వైడూర్యం అనాలి. పూర్తిగా ఎరుపుగా ఉండదు, మధ్యలో పిల్లి కన్నులాగా ఉంటుంది, దాన్ని వైడూర్యం అంటారు. తర్వాత నవధాతువులు: బంగారము, వెండి, ఇత్తడి, రాగి, ఇనుము, కంచు, సీసము, తగరము, కాంతలోహం. వీటిని నవధాతువులు అంటారు. నవరసాలు ఇవి అందరికీ తెలిసిందే. హాస్యము, శృంగారము, కరుణ, శాంతము, రౌద్రము, భయానకము, భీభత్సము, అద్భుతము, వీరరసము. ఈ రసాలన్నింటినీ కలిపి నవరసాలు అంటారు. మన దుర్గామాతలు కూడా నవదుర్గలు అనే రకరకాల ఆవిడకి మనం దసరా నవరాత్రుల్లో చూస్తూ ఉంటాం. ఒక్కొక్కప్పుడు ఒక్కొక్క అవతారం వేస్తూ ఉంటాం. అలా నవదుర్గలు ఎవరెవరు? శైలపుత్రి, బ్రహ్మచారిణి, చంద్రమంట, కూష్మాండ, స్కందమాత, కాత్యాయని, కాళరాత్రి, మహాగౌరి, సిద్ధిదాత్రి. వీళ్ళందరినీ కలిపి నవదుర్గలు అంటారు. దశ సంస్కారాలు, మనం పుట్టిన దగ్గర నుంచి చనిపోయేదాకా చేసే సంస్కారాలు ఉంటాయి. అవి ఏమేంటి? 1 వివాహం, 2 గర్భాధానము, 3 పుంసవనము, 4 సీమంతము, 5 జాతక కర్మ, 6 నామకర్మ, 7 అన్నప్రాసనము, 8 చూడకర్మ, 9 ఉపనయము, 10 సమవర్తనము. వీటిని దశ సంస్కారాలు అంటారు. అలాగే భగవంతుడికి దశావతారాలు ఉన్నాయని మనం చెప్తాం. ఆ దశావతారాలు అందరికీ తెలిసినవి. మత్స్యావతారం, కూర్మావతారం, వరాహావతారం, నారసింహావతారం, వామనావతారం, పరశురామావతారం, శ్రీరామావతారం, శ్రీకృష్ణావతారం, బుద్ధావతారం, కల్కి అవతారం. ఈ బుద్ధావతారం దగ్గర కొంచెం కాంట్రవర్సీ ఉంటుంది. బుద్ధుడా, వెంకటేశ్వర స్వామి, రకరకాలు. సో అందువల్ల బుద్ధుడు అనుకోండి లేదా వెంకటేశ్వర స్వామి అనుకోండి. ఆ 10వది కల్కి అవతారం. తర్వాత జ్యోతిర్లింగాలు, శివుడికి సంబంధించిన జ్యోతిర్లింగాలు, చాలా ప్రసిద్ధమైన జ్యోతిర్లింగాలు ఎక్కడెక్కడ ఉన్నాయి? హిమాలయ పర్వతాల్లో కేదారేశ్వరం, కాశీలో కాశీ విశ్వేశ్వరుడు, మధ్యప్రదేశ్లో మహాకాళేశ్వరం, ఓంకారేశ్వరం, మధ్యప్రదేశ్లో ఈ రెండు ఉన్నాయి. తర్వాత గుజరాత్లో సోమనాథలింగం, నాగేశ్వర లింగం, అక్కడ రెండు ఉన్నాయి. మహారాష్ట్రలో 4 ఉన్నాయి ఏకంగా. 1 భీమశంకరం, 2 త్రయంబకేశ్వరం, 3 ఘృష్ణేశ్వరం, 4 వైద్యనాథేశ్వరం.
ఆంధ్రప్రదేశ్లో మల్లికార్జున లింగం శ్రీశైలం, ఇది మన అందరికీ తెలిసిందే శ్రీశైలం. తమిళనాడులో రామలింగేశ్వరం. సో ఇవన్నీ కూడా జ్యోతిర్లింగాలు. తర్వాత తెలుగు వారాలు అందరికీ ఆదివారం, సోమవారం, మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం, శనివారం. తెలుగు వీటికన్నా కూడా నేర్చుకోవాల్సింది తెలుగు నెలలు. వీటిని నేర్చుకోవాలి, మన పిల్లలకి నేర్పాలి. 1 చైత్రము, 2 వైశాఖము, 3 జ్యేష్ఠము, 4 ఆషాఢము, 5 శ్రావణము, 6 భాద్రపదము, 7 ఆశ్వీజము, 8 కార్తీకము, 9 మార్గశిరము, 10 పుష్యము, 11 మాఘము, 12 ఫాల్గుణము. ఇవి చాలా పిల్లలకి ఖచ్చితంగా నేర్పాల్సింది. ఇవి నేర్పితే ఏంటంటే చక్కగా పంచాంగం చూసుకోవడం వస్తుంది ముందు. తర్వాత రాశులు కూడా, రాశులు మనం ఏ రాశిలో పుట్టామనేది చూసుకోవడానికి వీలుగా ఉంటుంది. రాశులు కూడా 12 ఉంటాయి. 1 మేషం, 2 వృషభం, 3 మిథునం, 4 కర్కాటకం, 5 సింహం, 6 కన్యా, 7 తుల, 8 వృశ్చికం, 9 ధనస్సు, 10 మకరం, 11 కుంభం, 12 మీనం. ఈ 12 రాశుల్లో మనం ఏదో రాశిలో, ప్రతి ఒక్కళ్ళు ఏదో రాశిలో పుట్టుంటాం. తిథులు అమావాస్య నుంచి పాడ్యమి నుంచి మళ్ళీ అమావాస్య దాకా, మళ్ళీ పౌర్ణమి దాకా ఉంటుంది కదా, అది 15 రోజులు. 1 పాడ్యమి, 2 విదియ, 3 తదియ, 4 చవితి, 5 పంచమి, 6 షష్ఠి, 7 సప్తమి, 8 అష్టమి, 9 నవమి, 10 దశమి, 11 ఏకాదశి, 12 ద్వాదశి, 13 త్రయోదశి, 14 చతుర్దశి, 15 అమావాస్య లేకపోతే పూర్ణిమ. నక్షత్రాలు ఇవి కూడా పిల్లలకి కొంచెం తెలియవు, ఇవి కూడా నేర్పాలి. ఇవి 27 నక్షత్రాలు ఉంటాయి. అశ్విని, భరణి, 1 అశ్విని, 2 భరణి, 3 కృత్తిక, 4 రోహిణి, 5 మృగశిర, 6 ఆరుద్ర, 7 పునర్వసు, 8 పుష్యమి, 9 ఆశ్లేష, 10 మఖ, 11 పుబ్బ, 12 ఉత్తర, 13 హస్త, 14 చిత్త. చిత్త కాదు యాక్చువల్గా అయితే చిత్ర అనాలి. 15 స్వాతి. చాలామంది తప్పు చేస్తుంటారు, చిత్త దగ్గర చిత్ర అనాలి, చిత్త అని అంటుంటారు. 15 స్వాతి, 16 విశాఖ, 17 అనురాధ, 18 జ్యేష్ఠ, 19 మూల, 20 పూర్వాషాఢ, 21 ఉత్తరాషాఢ, 22 శ్రావణం, 23 ధనిష్ట, 24 శతభిషం, 25 పూర్వభద్ర, 26 ఉత్తరాభాద్ర, 27 రేవతి. ఇవి తెలుగు మనకి నక్షత్రాల పేర్లు.
సంవత్సరాలు ఒక 60 ఇందాక మనం చెప్పుకున్నాం కదా. అంటే ఇవన్నీ ఇంత కంఠశోష పెట్టి చెప్తోంది దేనికంటే పిల్లలు భవిష్యత్ తరాలు నేర్చుకుంటారు. ఒక పంచాంగం చూడాలన్నా, మన తెలుగు గురించి మనకి తెలుసుకోవాలన్నా కూడా ఇవన్నీ పనికి వస్తాయి. మన యొక్క ఏదైనా మనకి దోష నివారణ కావాలన్నా కూడా ఈ నక్షత్రాలు, ఏ నక్షత్రంలో పుట్టాం, ఏ రాశిలో పుట్టాం, మన జాతకం చూడాలన్నా కూడా ఇవన్నీ కావాలి మనకి. మన సంవత్సరాలే మనకి తెలియకపోతే ఎంతసేపు ఆ ఇంగ్లీష్ క్యాలెండర్ పట్టుకుని మనం బాధపడతాం కన్నా కూడా మన సంవత్సరాలు మనం తెలుగు సంవత్సరాలు చేసుకోవడం, న్యూ ఇయర్ అని చేసుకోవడం కాదు, జనవరి 1 తెలుగు సంవత్సరాలు చేసుకోవడం అనేది ఉత్తమం. ఆ తెలుగు సంవత్సరాలు చేసుకోవడంతో పాటు ఈ తెలుగు సంవత్సరాలు, తెలుగు తిథులు, తెలుగు వారాలు, తెలుగు నక్షత్రాలు, ఇవన్నీ కూడా తెలుగు నెలలు, ఇవన్నీ తెలుసుకోవడం అనేది ఉత్తమమైన తెలుగువాడి లక్షణం. మనందరం కూడా ఉత్తమమైన తెలుగువాడిగా ఉందామని కోరుకుంటూ భవిష్యత్ తరాలందరికీ కూడా ఖచ్చితంగా వీటన్నిటిని నేర్పండి. ఇవన్నీ కూడా ఈ వీడియోని మీరు ఎంత ఎక్కువ మందికి చేరిస్తే అంత ఎక్కువ మంది దీన్ని తెలుసుకుంటారు, దీన్ని రికార్డ్ చేసుకుంటారు. రికార్డ్ చేసుకుని తర్వాత తర్వాత వాళ్ళ పిల్లలకి కూడా చెప్పుకుంటారు. కాబట్టి ఈ వీడియోని అందరికీ షేర్ చేయండి, దీన్ని లైక్ చేయండి.